సమంతతో విడాకుల గురించి నాగచైతన్య తాజాగా మాట్లాడారు. ఎమోషనల్ కమెంట్లు చేశారు. తనను ఎందుకు క్రిమినల్ గా చూస్తున్నారో అర్థం కావడం లేదని చెప్పారు. భావోద్వేగంగా మాట్లాడారు. హీరో నాగచైతన్య, హీరోయిన్ సమంత విడాకులు తీసుకుని సుమారు నాలుగేళ్లవుతోంది. శోభితా ధూళిపాళ్లను గతేడాది వివాహం చేసుకున్నారు చైతు. అయితే నాగచైతన్య సమంత విడాకుల విషయం అప్పటి నుంచి హాట్ టాపిక్ గానే ఉంది. ఇప్పటికీ ఈ అంశంపై సోషల్ మీడియాలో అప్పుడప్పుడు చర్చలు సాగుతూనే ఉంటాయి. విషయంపై నాగచైతన్య ఎమోషనల్ అయ్యారు. తండేల్ సినిమా ప్రమోషన్లలో భాగంగా తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో సమంతతో విడిపోవడం గురించి చైతన్య మాట్లాడారు. జీవిత భాగస్వామితో విడిపోవడం అనేది చాలా మంది జీవితాల్లో జరుగుతుందని, కానీ తనను ఎందుకు క్రిమినల్ గా చూస్తున్నారో నాకు అర్థం కావడం లేదని నాగచైతన్య అన్నారు. YouTube channel Raw Talks with వీకేకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చైతు ఈ విషయంపై స్పందించారు. తాను కూడా ఓ విడిపోయిన కుటుంబం నుంచే వచ్చానని, తనకు ఆ బాధ తెలుసంటూ ఎమోషనల్ అయ్యారు నాగచైతన్య. నా లైఫ్ లో ఏదైతే జరిగిందో చాలా మంది జీవితాల్లో జరుగుతుంది. ఇది నా జీవితంలో మాత్రమే జరగలేదు. కానీ నన్ను ఎందుకు క్రిమినల్ గా చూస్తున్నారో, నేనేమైనా ఘోరమైన తప్పు చేశానా? రిలేషన్షిప్ ను బ్రేక్ చేయాలంటే నేను వెయ్యి సార్లు ఆలోచిస్తా, ఎందుకంటే దాని పర్యవసానాలు నాకు తెలుసు. నేను కూడా బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పిల్లాడిని. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చైతు చెప్పుకొచ్చారు. నాగచైతన్య తల్లిదండ్రులు నాగార్జున, లక్ష్మీ దగ్గుపాటి కూడా గతంలో విడిపోయారు. ఆ తర్వాత అమలను నాగార్జున పెళ్లి చేసుకున్నారు. తండ్రి దగ్గరే చైతు ఎక్కువగా ఉన్నారు. ఈ తరుణంలో విడిపోయిన ఫ్యామిలీ బాధ ఎలా ఉంటుందో తనకు తెలుసునని ఈ ఇంటర్వ్యూలో చైతు ఎమోషనల్ అయ్యారు. తాను సమంత విడిపోవడం బాధగానే ఉందని, కానీ అది ఇద్దరి అంగీకారంతో కలిసి తీసుకున్న నిర్ణయమని చైతు స్పష్టం చేశారు. ఎవరి దారుల్లో వారు బాగా వెళుతున్నామని అన్నారు. అయితే దురదృష్టవశాత్తు అది హెడ్లైన్ లా మారిందని బాధపడ్డారు. తన విడాకుల అంశం ఎంటర్టైన్మెంట్ లా అయిపోయిందని చైతు ఆవేదన వ్యక్తం చేశారు. అది ఒక హెడ్లైన్ లా, టాపిక్ లా, గాసిప్ లా అయిపోయింది. నేను ఆలోచించా, నేను దాని గురించి మాట్లాడితే ఈ ఇంటర్వ్యూ నుంచైనా ఆ వీడియో నుంచైనా ఇంకొన్ని ఆర్టికల్స్ పుడతాయి, రాసే వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టాలని నాగచైతన్య ఎమోషనల్ గా అన్నారు. నాలుగేళ్ల వివాహ బంధం తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో నాగచైతన్య సమంత పరస్పర అంగీకారంతో విడిపోయారు. అయితే వీరి విడాకుల అంశంపై చర్చలు సాగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఇది హాట్ టాపిక్ గానే ఉంటుంది. నాగచైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్ గా నటించిన తండేల్ సినిమా ఈ శుక్రవారం ఫిబ్రవరి ఏడున థియేటర్లలో రిలీజ్ అయింది. ఈ మూవీకి మంచి ఓపెనింగ్ దక్కింది. తొలి రోజు సుమారు పదహారు కోట్లకు మించి గ్రాస్ కలెక్షన్లు దక్కించుకుందని అంచనాలు వెలువడుతున్నాయి. నాగ చైతన్యకు ఇది బిగ్గెస్ట్ ఓపెనింగ్ గా ఉంది. ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహించగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు.